భూమి ఉండి కూడా ధరణి అంటే కొత్త ఆ చట్టం ప్రకారం ఒక పాస్ పుస్తకం రాకుండే రాకుండా ఉన్నది ఇప్పుడు ఒక చాలామందికి వారికి ఇప్పుడు వచ్చే అవకాశం ఉందా తప్పకుండా సెక్షన్ నాలుగు సెక్షన్ ఆరు స్పష్టంగా ఏం చెప్తుందంటే ఎవరికైనా భూమి ఉండి భూమి మీద హక్కులు ఉండి రికార్డుకి ఎక్కకుండా ఉన్న వాళ్ళు ఉంటారో ఈ సెక్షన్ ఫోర్ సెక్షన్ సిక్స్ కింద దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఎంక్వైరీ చేయాలి నోటీసులు ఇవ్వాలి ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసి మీరు భూమిలో ఉన్నమాట వాస్తవం మీకు హక్కులు ఉన్న మాట నిర్ధారణ కనుక అయితే ఆరు నమోదు చేయొచ్చు వారికి పాస్ పుస్తకాలు జారీ చేయడానికి చట్టం అవకాశం కల్పిస్తుంది ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో భూమి క్రయ విక్రయాలు రిజిస్ట్రేషన్ విధానంలో కొత్తగా ఏమైనా మార్పులు తెచ్చారా తెస్తే ఏంటివే ఒక మూడు కీలక మార్పులు వచ్చినాయి వాటి గురించి మాట్లాడే ముందు ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం ఈ రోజున మీరు తెలంగాణలో వ్యవసాయ భూమి కొనాలనుకుంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే భూభారతి రాకముందు ఏం జరిగేది మీరు ఒక స్లాట్ బుక్ చేసుకోవాలి ధరణి పోర్టల్కి వెళ్ళి కానీ ఈ సేవా సెంటర్కి వెళ్ళి తహసీల్దార్ దగ్గర డే టు బుక్ చేసుకోవాలి అది చేయాలంటే మీరు ఫీజు కట్టాలి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు మ్యూటేషన్ ఫీ కడితే మీకు ఒక డే టు టైం ఇస్తారు ఆ రోజున మీరు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు తహసీల్దార్ ముందుకు వెళ్తే ఆయననే ఒక ఫార్మాట్ ఉంటారు రిజిస్టర్ డాక్యుమెంట్ ఆ డాక్యుమెంట్లో ఫిల్ చేసి ప్రింటౌట్ వచ్చేస్తుంది రిజిస్ట్రేషన్ అయిపోతుంది వెను వెంటనే హక్కుల రికార్డులో మార్పు చేసి మ్యూటేషన్ జరిగిపోతుంది కొత్త పాస్బుక్ జారీ చేయటమో కొన్నైనా కనుక ఆల్రెడీ పాస్బుక్ ఉంటే దాంట్లో ఎంట్రీ చేసి ఇచ్చేస్తారు ఇది ప్రక్రియ ఇప్పుడు భూభారతి వచ్చిన తర్వాత కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది కొన్ని మూడు మార్పులతోటి అసెంబ్లీలో కూడా మీరు చర్చ జరిగినప్పుడు ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు కానీ రెవెన్యూ మంత్రి గారు ఏం చెప్పారు ధరణిలో ఏదైనా కొద్దిగా మంచి ఉంది అంటే అది ఇదే అంటే రిజిస్ట్రేషన్ జరగగానే మ్యూటేషన్ జరిగిపోయి చేతికి పుస్తకం వస్తుంది మాకు ఎట్లాంటి భేషజాధ లేవు మంచి ఉంటే కొనసాగిస్తామన్నారు ఇది కొనసాగుతుంది కానీ దీంట్లో మూడు లోపాలు ఉన్నాయి అది సరిదిద్దే ప్రయత్నం భూభారతిలో జరిగింది ఒక లోపం ఏంటంటే మీరు ధరణి చట్టం వచ్చేంత వరకు మీరు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ పోయినప్పుడు మీ దస్తావేజ్ మీరే రాసుకునేది అలా అన్ని వివరాలు ఉండేటివి దాని చరిత్ర కూడా రాష్ట్రోళ్ళు అమ్మటానికి ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి ఇంకెక్కడి నుంచి వచ్చింది దాని దారులు ఏంటి ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా దస్తావేజ్లు ఉండేటివి ధరణికి వచ్చినాక ఏమైందంటే అది ఒక ఫార్మాట్కి వచ్చేసింది అలా అమ్మిటాయిన కొనిటాయిన వివరాలు భూమి వివరాలు తప్ప ఇంకేం చరిత్ర ఉండదు దాంట్లో దీనివల్ల ఏమవుతుందంటే వివాదాలు వచ్చినప్పుడు పరిష్కారానికి చాలా ఇబ్బందులు వస్తున్నాయి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలు సందర్భాల్లో దీని గురించి మాట్లాడారు టైటిల్ వివాద పరిష్కారానికి ఇది ఒక చిక్కుగా మారింది దీన్ని మార్చాలని ఇప్పుడు భూభారతి చట్టం ఏమంటుందంటే మీ దస్తావేజ్ మీరే రాసుకోవచ్చు మీరు కావాలంటే ఫార్మాట్ వాడుకోవచ్చు లేదా మీరు కావాలంటే మీ దస్తావేజ్ రాసుకొని వచ్చినా దాన్ని రిజిస్ట్రేషన్ చేయొచ్చు ఇది ఒక మార్పు రెండో మార్పు ఏంటంటే ధరణి ఉన్నప్పుడు ఒక మ్యూటేషన్ జరిగిపోయింది మీరు నాకు అమ్మారు వెంటనే మ్యూటేషన్ అయిపోయింది కాస్త మీరు ఆల్రెడీ ఇంకొకరికి అమ్మి ఉంటారు ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోలే మీ పేరు కొనసాగింది మీరు వచ్చి అమ్మేశారు నా మ్యూటేషన్ మీద ఇప్పుడు అభ్యంతరం ఉంది మ్యూటేషన్ మీద అభ్యంతరం ఉంటే కోర్టుకు వెళ్ళడం తప్ప వేరే మార్గం ఉండేది కాదు ధరణిలో భూభారత్ ఏమంటుందంటే ఈ మ్యూటేషన్ మీద కనుక అభ్యంతరం ఉంటే అమ్మకాలు కొనుగోలు జరిగినప్పుడు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ మీద అభ్యంతరం ఉంటే ఏం చేయలేం కానీ మ్యూటేషన్ కూడా అభ్యంతరం ఉంటే కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదు ఆర్డీఓకి మొదటి అప్పీల్ చేసుకోవచ్చు జిల్లా కలెక్టర్కి రెండో అప్పీల్ కింద వెళ్ళే అవకాశం ఉంది ఒక ఇది రెండో మార్పు ఇక మూడో మార్పు ఇది తెలంగాణలో ఒక రెవల్యూషనరీ చేంజ్ చేయబోతున్న మార్పు ఇదేంటి రాబోయే రోజులలో ప్రభుత్వం ఒక డేట్ చెప్తుంది ఆ డేట్ నుంచి ఈ మూడో నియమం అమల్లోకి వస్తుంది అదేంటంటే మీ భూమి రిజిస్ట్రేషన్ చేసుకునే ముందే మ్యాప్ కంపల్సరీ మ్యాప్ మీరు లైసెన్స్ సర్వే దగ్గరికి పోయి మీరు ఏ భూమి అయితే కొంటున్నారో దాన్ని సర్వే చేయించుకొని ఆ మ్యాప్ని మీ దస్తావేజీకి దత్తపరిచిన మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతుంది దీని మీద చాలామందికి అనుమానాలు వస్తున్నాయి అంటే మ్యాప్ ఎట్లా ఎట్లా తయారు చేస్తారు ఎవరు చేస్తారు ఎవరి మీద దాని మీద కూడా మాట్లాడుకోవాలి బట్ ఈ మ్యాప్ రావటం వల్ల ఏమవుతుందంటే ఒక ఐదేళ్ళ పదేళ్ళల్లో తెలంగాణలో గ్రామాల్లో సగం పైగా భూమి కొత్తగా సర్వే అయిపోతుంది దీన్ని మనం ఇంక్రిమెంటల్ సర్వే అంటాం అంటే ఎప్పుడెప్పుడు లావాదేవీ జరిగితే ఆ భూమికి సర్వే అయిపోతుంది దానివల్ల మన రీసర్వే సమస్య నుంచి బయటపడడానికి ఉంటుంది ఇది మనం కొత్తగా చేయటం కాదు కర్ణాటక రాష్ట్రంలో గడిచిన పదహారు సంవత్సరాలుగా ఈ మోడల్ అమలు జరుగుతుంది మంచి ఫలితాలు వచ్చినాయి నేను కర్ణాటక విజిట్కి పోయినప్పుడు నేను కోదన్ రెడ్డి గారు అక్కడ ఉన్న ఇష్యూస్ను అర్థం చేసుకోవడానికి పోయినప్పుడు రెవెన్యూ మంత్రి గారు ఒక మాట అన్నారు అక్కడ రెవెన్యూ మంత్రి గారు నేను వారిని అడిగా కర్ణాటక రాష్ట్రము కంప్యూటరీకరణ చాలా ముందు మొదలుపెట్టిన వాళ్ళు రెండు వేల నాలుగు నుంచి కంప్యూటరీకరణ జరుగుతుంది కర్ణాటక రాష్ట్రంలో భూరేకరలో ఇంత బాగా ఉండటానికి ప్రధాన కారణం ఏంటి అని అడిగితే ఒక మాట అన్నాడు ఎవరు చేశారో ఎందుకు చేశారో తెలియదు ఒక పదహారు ఏళ్ళ కింద ఉన్న అధికారి కావచ్చు మంత్రి కావచ్చు ఈ రిజిస్ట్రేషన్ ముందు మ్యూటేషన్ ముందు మ్యాప్ కంపల్సరీ రూల్ పెట్టారు దాని వల్ల కర్ణాటక రికార్డ్ అంతా సెట్రేట్ అయింది అని చెప్పారు ఈ విషయం మన దగ్గర అధికారులతో చర్చిస్తే చాలా మంది అధికారులు అవును మనం ఎప్పుడో చేసి ఉండాల్సింది కనీసం ఇప్పుడైనా ఆ రూల్ కనుక పెడితే ఇంకో ఐదేళ్లలో పదేళ్లలో మన రికార్డు చాలా వరకు ప్యూరిఫై అయిపోతుంది అందరు దీన్ని ఆమోదించింది ఆ రూల్ ఈ భూభారతిలో విక్రయాల వల్ల అంత సర్వే జరుగుతుంది సర్వే జరుగుతుంది ఇప్పుడు మీరు ఇళ్ల స్థలాలు కొనుక్కున్నప్పుడు దస్తావేజ్ లాస్ట్ పేజీలో లో ఒక రఫ్ మ్యాప్ ఉంటుంది ఇదే మనం లైసెన్స్ సర్వేర్ పోయి జిపిఎస్ ఉంటుంది కాబట్టి లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ అక్షాంశాలు రేఖాంశాలు ఫిక్స్ చేసి కనుక మ్యాప్ తయారు చేస్తే గెట్టు తగాదాలు ఏది కోన డబుల్ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా మనం నిరోధించడానికి ఈ నియమం ఉపయోగపడతాయి